మేడ్చల్ జిల్లా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఘట్కేసర్ మున్సిపాలిటీలోని అంబేద్కర్ చౌరస్తాలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో పాల్గొన్న మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, పాల్గొన్న స్థానిక నాయకులు. మల్లారెడ్డి మాట్లాడుతూ ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ పార్టీకే ఉందని అన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి 6 నెలలు కాకముందుకే ఆగమాగం చేస్తుందని అన్నారు. 6 గ్యారంటీలు ఇచ్చి అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మున్సిపాలిటీలో గ్రామాలు అభివృద్ధి చెందాయన్నారు. మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలను ఇబ్బందుల పాలు చేస్తోందని అన్నారు. కారు గుర్తు కోటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని అన్నారు.
జై రాగి లక్ష్మారెడ్డి, జై మన ఎంపీ రాగి లక్ష్మారెడ్డి. కారు కారు గుర్తుకే, కారు గుర్తుకే. అందరికీ భాయ్, పాషా భాయ్, సలీం భాయ్, ఉన్న భాయ్లకంతా కూడా మేరా సలాం సలాం సలాం.
తమ్ములకు, అక్కలకు, చెల్లెళ్లకు, అదే మాదిరిగా మన ముఖ్య అతిథిగా ఇచ్చేసి మినిస్టర్, ప్రస్తుత శాసనసభ్యులు మల్లారెడ్డి గారికి మరియు పార్టీ ప్రెసిడెంట్ శ్రీనారాయణ గారికి, మరి మాకు అక్కడనే పోతుంది, మళ్ళీ కనబడరాలు. ఇక్కడ ప్రస్తుతం లోకల్ ఉన్న సేవ చేసేటనే గుర్తించండి. అదేవిధంగా మన భద్రన్న కూడా ఎంతో హాస్పిటల్ తరపు నుంచి కరోనా విషయం కాదు నుంచి మొదలు పెడితే మేము గెలిచినప్పటి నుంచి ఎంతో మందికి ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరు కూడా ఏ కాంగ్రెస్ కార్యకర్త, ఏ లీడర్ కానీ ఇంతవరకు పట్టించుకున్న దాఖలు లేవు. ఎంతో మంది కరోనా టైంలో ఫ్రీ ట్రీట్మెంట్, ఫ్రీ షెల్టర్ ఇచ్చేసి అప్పుడు కాకుండా ఇప్పుడు కూడా ప్రస్తుతం ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉందంటే హెల్త్ పరంగా మా భద్రన్న గారు.
మీరందరూ ఈ ప్రచార కార్యక్రమానికి ఇంత భారీ ఎత్తున విచ్చేసినందుకు ఘట్కేసర్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మీరందరూ కూడా గత శాసనసభ ఎన్నికల్లో మన మల్లారెడ్డి గారికి మన మున్సిపల్ నుంచి భారీ ఎత్తున మెజార్టీ ఇవ్వడం జరిగింది. అలాగే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో 13 తారీఖు నాడు మనకు రాగిడి లక్ష్మారెడ్డి గారిని మన కేసీఆర్ గారు మన మల్లారెడ్డి గారు బలపరిచి మనకి పార్లమెంట్కి పంపించడం జరిగింది. కాబట్టి గత అసెంబ్లీ ఎన్నికల్లో మనం ఎట్లయితే మెజార్టీ ఇచ్చినామో ఆ రకంగానే మనం కూడా మన మున్సిపాలిటీ నుంచి భారీ ఎత్తున మెజార్టీ ఇవ్వాలి. ఎందుకంటే మనం కొన్ని మన ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు మన మున్సిపాలిటీకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులకు కానీ, క్రైస్తవ సోదరులకు కానీ, ఇక్కడ ఉన్న గుళ్ళకు కానీ, ఇక్కడ ఉన్న కమిటీ హాల్స్ కానీ, రోడ్లు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మన సార్ మల్లారెడ్డి గారు చేశారు. కాబట్టి అతని ముఖం చూసి మనందరం కూడా రాగిడి లక్ష్మారెడ్డి ఎంపీ గారికి కారు గుర్తు కోటేసి గెలిపించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇప్పుడు వైస్ చైర్మన్ పలుగుల రెడ్డి గారిని మాట్లాడు.
ప్రభుత్వం రావాలంటే మనకు 10 నుంచి ప్రజలంతా తిరిగిపోయారక్క, తెలంగాణ అంతా తిరిగిపోయింది. ఎక్కడ చూసినా మేము కారు గుర్తుకేస్తాం, ఎక్కడ చూసినా మా కేసీఆర్ చేస్తాం. కేసీఆర్ రోడ్డు లేని మాకు కనిపిస్తుంది, కేటీఆర్ రోడ్డు లేని మాకు కనిపిస్తుంది. మేము మర్చిపోయి కూడా కాంగ్రెస్ కు బీజేపీకి వెయ్యము. ఆ బీజేపీ వాళ్ళు కూడా ఫస్ట్ సిలిండర్ ధరలు పెంచారు. పిఎం ప్రైమ్ మినిస్టర్ ఆ ఈటల రాజేందర్ యాడికెలో కరీంనగర్కెళ్ళి వచ్చారు. వీళ్ళిద్దరు రాగిడి లక్ష్మారెడ్డి బంగారం వస్తుంది. లక్ష్మారెడ్డి మనమందరం కూడా 13 తారీఖు నాడు పొద్దున్నే లేచి ఇదే ఎట్లయితే నాకు ఓట్లేసిరో వారి మెజార్టీ తోటి మనమందరం కూడా ఓటేపించుకొని మనం కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాక. ఒకటే అక్క, మీరు కాంగ్రెస్ చూసిర్రు, బీజేపీని చూసిర్రు, బీఆర్ఎస్ ను చూసిర్రు, మల్లాన్నను చూసిర్రు. ఎంత తిప్పలు పడి నా కొడుకు కూడా ఎవరికైనా బీమారు వస్తే సొంతం నా ఇంట్లో బీమారు అయిందనుకోని హాస్పిటల్ దొరకపోతున్నాం అక్క, హెల్త్ క్యాంప్లను పెట్టినామక్క. మన రాణి లక్ష్మారెడ్డి కూడా అట్లనే మంచి సేవకుడు అక్క. ఆయన ఎప్పుడు కూడా 25 ఏళ్ల సంది ప్రజలకు పేదలకు మంచిగా విద్య అందిస్తాడు, ప్రజలకు మధ్య వైద్యం అందిస్తాడు, ఇవన్నీ కూడా మంచి పనులు చేస్తాడు. ఆయన బంగారం అసలు మంచి రాణి లక్ష్మారెడ్డి. వారి మెజార్టీ తోటి మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఎట్లయితే నాకు మెజార్టీ వచ్చిందో అదే పద్ధతిలో అదే దాంట్లో మళ్ళా 3-4 వేలు ఓట్లు మనకి మెజార్టీ రావాలంటే పెద్ద పెద్ద మళ్ళా గెలిపించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నేను ఒకటే చెప్తున్నా, మీ మల్లన్న వచ్చినాకనే ఘట్కేసర్ల ఫ్లైఓవర్ పని చాలా అయింది. అంతకుముందు 14 ఏళ్ళు ఎవరు పట్టించుకోలే. కాంగ్రెస్ వాళ్ళు ఉండి చాలా పెద్ద పెద్ద లీడర్లు ఉండి, కానీ ఎవరు ఘట్కేసర్ ఫ్లైఓవర్ ఎవరు పట్టించుకోలే. మీ మల్లన్న మాట ఇచ్చిండు, ఆ ఫ్లైఓవర్ కంప్లీట్ చేస్తున్నా. అదే మాదిరిగా ఘట్కేసర్ల అందరి కుల సంఘాలకు ప్రతి ఒక్క గుడికి కొత్తగా కట్టించిన ఘనత మీ మల్లన్నది. ప్రతి గుడి కానీ ప్రతి రోడ్డు కానీ ఇలా అద్భుతంగా చేసిన ఘట్కేసర్ల ప్రతి కుల సంఘాలకు అందరు కూడా ఇచ్చిన ఘనత మీ మల్లన్నది. ఎందుకంటే నన్ను గెలిపించారు, రెండోసారి గెలిపించారు. మొదటిసారి గెలిపిస్తే మంత్రి అయినా, రెండోసారి గెలిపిస్తే మళ్ళీ ఎమ్మెల్యే అయినా, మీ ఆశీర్వాదంతో ఎప్పటికీ నేను ఘట్కేసర్ మున్సిపాలిటీకి ఘట్కేసర్కు సేవ చేసే బాధ్యత నాదే. ఒకటి అన్నుబాయిలు అడుగుతున్నా, అన్నుబాయ్ ముస్లిం సోదరులకు 2 ఎకరాల భూమి 45 లక్షల దాని కన్స్ట్రక్షన్ కోసం ఇప్పించిన తర్వాత మళ్ళా ఇంకొక ఎకరా ఫంక్షన్ అది బాగులేదు అన్నుబాయ్, वो भी पूरा करूंगा, मेरा वादा है, मल्लन्ना का वादा है अनु भाई, लेकिन एक वोट भी नहीं जाना। और एक बात है, మా క్రైస్తవ సోదరులకు 5 ఎకరాలు 5 ఎకరాలు 5 ఎకరాలు గ్రేవ్యార్డ్ కోసం ఇప్పించిన 10 ఎకరాలు 1 ఎకరం ఇక్కడ కూడా. కాబట్టి క్రైస్తవ సోదరులు కూడా ఎప్పుడు కూడా మరవద్దు. మీ మల్లన్నను ఒకటే చెప్తున్నా, ఇవాళ ఫ్లైఓవర్ కానీ అదే మాదిరిగా ఐటీఐ గర్ల్స్ కాలేజ్ 7 కోట్లతోటి కొండాపూర్లో తీసుకొచ్చిండు మీ మల్లన్న మల్లన్న మల్లన్న. 7 కోట్లతోటి 7 కోట్లతోటి శాంక్షన్ చేపించి బిల్డింగ్ కట్టించిండు హెచ్ఏలతోటి మీ మల్లన్న. ఐటీఐ అమ్మాయిల కాలేజ్. అదే మాదిరిగా 100 హాస్పిటల్ కు జాగా కూడా శాంక్షన్ అయింది. మన ప్రభుత్వం ఉంటే ఇప్పటిదాకా స్టార్ట్ అయిపోవు. నేను ఒకటే చెప్తున్నా, ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన సంధి మనకు దరిద్రం పట్టుకుంది. 4 నెలల ఆ మనిషిపై ఊర్లలో ఓటు వేసిండ్రు, ఇక్కడ మొత్తం కాంగ్రెస్ వచ్చింది. కరువే కరువు, కరువే కరువు, కరువే కరువు. మొత్తం 44, 46,000 చెరువులు కాంగ్రెస్ రాగానే ఎండిపోయినాయి. ఆ నీళ్లు మాయమైనాయి, ఏ చెర్లన్నీ ఎండిపోయినాయి. మన దగ్గర ఆల్రెడీ నీళ్లు వస్తలేవు, ట్యాంకర్లు సురువైపోయినాయి, కరెంటు బంద్ అయితేనే ఉంది, అందరికీ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. వాళ్ళు మాయ మాటలు చెప్పొచ్చినాక మనకు 2000 4000 పింఛన్ ఇస్తాను, ఆ 2000 కూడా సరిగ్గా ఇస్తలేరు. ఎంత మోసము. ఆడ అక్కలకు కోడళ్ళకు అందరు కూడా 2,000 రూపాయలు ఇస్తాను అక్క నెల నెలకు. ఒక్కరికొక్కరు రూపాయి ఇవ్వలేము ఆడబిడ్డలకు. వచ్చి మాయ మాటలు చెప్తా ఉన్నారు, వాళ్ళు పొద్దు గడుపుతా ఉన్నారు. వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చిర్రు, సీఎం అయ్యారు మాయమాటలు చెప్పి. బంగారం అసలు సీఎం మన కేసీఆర్ గొప్ప మహాత్ముడు, మనకు దేవుడు, మనకెంత అధికారం చేసిండు. ఇప్పుడు ఉన్న చెట్లన్నీ ఎండిపోతున్నాయి. 4 నెలల వాళ్ళకి నీళ్లు పోసే దిక్కే లేదు. మనుషులకు పశువులకు కూడా గ్రాసం దొరకలేదు, నీళ్లు దొరకలేవు. పక్షులు కూడా ఎండకు మాడిపోతున్నాయి, బిడ్డలు కూడా చచ్చిపోతున్నాయి. అంత ఘోరం అయిపోయింది కాంగ్రెస్ వచ్చేసింది. కాబట్టి మనోళ్ళు మన అంగట్ల గోదల ఆవులంతం చూడు, ఎడ్లంతం చూడు, కట్టుకోలేక అట్లా వీళ్ళు అమ్ముడు పోతా ఉన్నారు. మన చైర్మన్ పోయిండు, కౌన్సిలర్ పోయిండు, అమ్ముడు పోయిండు, మనకు పీడ పోయింది, దరిద్రం పోయింది. మనం మాత్రం కొత్త లీడర్లను తయారు చేసుకున్నాం, కొత్త యువ నాయకులను తయారు చేసుకున్నాం మనమంతా. ఒక్కరు పోతే 10 మంది తయారైంది. ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇంతమంది రాకపోలేదు. వాళ్ళు చేసింది ఏమీ లేదు, చాలా పవర్ ఉంటే ఆడు కొనుక్తారు. కాబట్టి నారపల్లికి వెళ్ళి హైదరాబాద్ దాకా 15 కోట్లతో రోడ్డు వేపించిన నేనే. మొత్తం వేచాను ఘట్కేసర్ ఊరు ఊర్లో కోట్ల రూపాయలు పెట్టి నేను రోడ్లు వేపించిన నా సొంతం పైసలతోటి. ఓటు అడిగే హక్కు ఉందంటే అది కారు గుర్తుకే ఉంది, కేసీఆర్కే ఉంది, మల్లన్నకే ఉంది. ఒక్క మాట చెప్తాక, కాంగ్రెస్ ఎందుకు ఓటేయాలి?
వాళ్ళు ఏం చేసిండ్రని ఇప్పుడు కాంగ్రెస్ లీడర్లు పెద్ద పెద్ద ఉన్నారు మన తన. వాళ్ళు ఏమన్నా ఒక రోడ్ ఇచ్చిర్రా, ఓ గుడి కట్టించిర్రా, ఒక ఫ్లైఓవర్ స్టార్ట్ చేపించిర్రా? అన్ని పెండింగ్ పెట్టిపోతే నేను చేపించిన పనులు. వాళ్ళకి ఎందుకు చేకూర్చి ఎందుకు ఓటేయాలి? వాళ్ళు గెలిచి 5 నెలలు అయింది, నల్ల కనెక్షన్లు ఉన్నాయి, ఇంటింటికి నీళ్లు ఇవ్వలేకపోతున్నారు. కరెంటు కనెక్షన్లు అన్ని ఉన్నాయి, కరెంట్ ఇవ్వలేకపోతున్నారు. పైప్ లైన్ కనెక్షన్లు అన్ని ఉన్నాయి, నీళ్లు ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళు పని చేయలేకపోతున్నారు, పని మీద లేదు. దేవుడు అసలు మన కేసీఆర్లు కేటీఆర్లు తిట్టనే ఉన్నారు, తిట్టనే ఉన్నారు, తిట్టనే ఉన్నారు. వాళ్ళు తిట్టే ఓటు పడితే అనుకున్నారు, ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. తరిమి తరిమి కొడతారు కాంగ్రెస్ వాళ్ళను. ఈ ఎలక్షన్ లో మే 13 నాడు చూపిస్తారు మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు. వాళ్ళు అనుకుంటారు యాడికెళ్ళో ఆ చేవలకెళ్ళి దొరికొచ్చి పాపం అమాయకురాలు పట్టుకొచ్చి ఇక్కడ బలి చేస్తున్నారు. వీళ్ళంతా లీడర్లు. ఇక్కడ ఎవరు లేనట్టుగా, ఇక్కడ ఎవరు గతి లేనట్టుగా, ఎవరు దిక్కు లేనట్టుగా. తప్పకుండా కాంగ్రెస్ కానీ బీజేపీ, ఆయన కరీంనగర్కి వెళ్ళి వచ్చిండు, ఆయన ఈటల రాజేందర్. ఆయనకి ఏం అవసరం? మొన్ననే 2 సార్లు ఓడిపోయాడు. బీజేపీ వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళకు రెండు జాతీయ పార్టీలకు ఓటు అడుగు హక్కే లేదు, వాళ్ళకు అడిగే రైటే లేదు. ప్రజలు ఏ ముఖం పెట్టుకొని వాళ్ళకు ఓటేస్తారు? ఎందుకు వేయాలి వాళ్ళకు ఓటు? ఏదైనా ఫ్లైఓవర్ చేసిరా, ఏదైనా బ్రిడ్జ్ ఇచ్చిరా, ఏదైనా నీళ్ళు ఇచ్చిరా, ఏదైనా కరెంట్ ఇచ్చిరా? ఉన్నాయి పని చేసుకుంటూ పోతున్నారు. మా అక్కలకు మంచిగా కేసీఆర్ కిట్ ఉండే పని చేసారు. ఆడబిడ్డ పుడితే మగబిడ్డ పుడితే 12,000 ఇస్తారు, 13,000 ఇస్తారు, అది పని చేసింది. రైతు బీమా ఇస్తారు, అది పని చేసింది. కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తాను, అది పని చేసింది. అన్ని మాయ మాటలే, మోసపూరిత మాటలు. అయినో ఇవి భరించలేమక్క, ఈ కాంగ్రెస్ వాళ్ళ మాటలు భరించలేమక్క. మనము వీళ్ళ పీడ పోవాలంటే మనం పని మేము కాంగ్రెస్ అయ్యాం, మల్లయ్యం మల్లయ్యం మల్లయ్యం, ఇంత మోసమా? తప్పకుండా మనం అన్ని రకాలు కూడా ఇన్ని పనులు ఐటీఐ కానీ, ఫ్లైఓవర్ కానీ, రోడ్లు కానీ, గుళ్ళు కానీ ఇవన్నీ చేపించిన నేనట. నేను కొన్ని గవర్నమెంట్ పైసలతోటి, కొన్ని నా సొంతం పైసలతోటి. కాంగ్రెస్ వాళ్ళను బీజేపీ వాళ్ళను ఒక్క చూపి మనక్క. వాళ్ళు ఓటు అడిగేటప్పుడు ఒక్క పని, ఈ పని మేము చేసాం, ఈ రోడ్డు మేము చేసాం, ఈ లైట్ మేము ఇచ్చినాం, ఈ నీళ్ళు ఇచ్చినామని ఒక్క మాట ఒక్క కాంగ్రెస్ వాళ్ళను బీజేపీ వాళ్ళని చెప్పానక్క.
మాకు 50 లక్షల రూపాయలు ఇచ్చిండు దాని కంపౌండ్ వాళ్ళకు, దాని డెవలప్మెంట్కు. అదే మాదిరిగా క్రైస్తవులు మాకు గ్రేవ్యార్డ్ కోసం 5 ఎకరాల భూమి ఇచ్చిండ్రు. ఫంక్షన్ హాల్ కోసం మా ముస్లిం సోదరులు ఇంకొక ఎకరా ఇచ్చినాము, అది కూడా కంప్లీట్ చేసి ఆ ఫంక్షన్ హాల్ కట్టించే బాధ్యత మాదే. అదే మాదిరిగా ఘట్కేసర్ మున్సిపాలిటీలో 10 కుల సంఘాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా బంగారు మైసమ్మ గుడి కానీ, ఏ గుడి అయినా సరే, మల్లన్న గుడి కానీ, పెద్దమ్మ గుడి కానీ, పోచమ్మ గుడి కానీ, ప్రతి గుడి గడిపించిన ఘనత మల్లన్నది.
ఇవాళ ఎక్కడ పోయినా మంచి ఆదరణ ఉన్నది. ఎవరికి బాధ వచ్చినా, ఎవరికి రోగం వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా మల్లన్న హాస్పిటల్ మన హాస్పిటల్ అనుకొని ప్రజలందరూ కూడా వస్తూ ఉన్నారు. ఎంతో మందికి కంటి ఆపరేషన్ చేయించినాం, ఎంతో మంది వస్తూ ఉన్నారు. ఇవాళ ఘట్కేసర్లా ఐటీఐ గర్ల్స్ది 7 కోట్ల రూపాయలతోటి హెచ్ఏలతో మాట్లాడి తెప్పించిన ఘనత మల్లన్నది. అదే మాదిరిగా ఫ్లైఓవర్ 14 సంవత్సరాల సంది పెండింగ్ ఉన్నది. పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, కాంగ్రెస్ జమానా సంది పెండింగ్ ఉన్నది. ఇవాళ కూడా వచ్చిర్రు, కానీ ఎవరు దాన్ని ముట్టించుకోలే, పట్టించుకోలే, దాన్ని ఎవరు కూడా చేయలే. అది కూడా మల్లన్ననే దాన్ని కష్టపడి కాంట్రాక్టర్ మాట్లాడి, టెండర్ మాట్లాడి ఇప్పుడు ఫుల్గా పని నడుస్తుంది. ఇట్లా ఏదులాబాద్కి వెళ్ళి మన నారపల్లికి వెళ్ళి ఏదులాబాద్ దాకా 14 కోట్ల రూపాయలు పెట్టి రోడ్డు వేయించిన, మొత్తం పెద్ద రోడ్డు. ప్రతి గ్రామంలో సొంతం డబ్బులతోటి, గవర్నమెంట్ డబ్బులతోటి, దాతలతోటి రోడ్లన్నీ వేయించిన ఘట్కేసర్ కానీ మున్సిపాలిటీలో కానీ ఇన్ని పనులు చేసిన నాకు ఓటు అడిగే హక్కు నాకే ఉంది. కాంగ్రెస్ వాళ్ళకి లేదు, బీజేపీ వాళ్ళకి లేదు. వాళ్ళకి ఎందుకు అడగాలి కాంగ్రెస్ వాళ్ళు? వాళ్ళకి ఏం రైట్ ఉంది? వాళ్ళకి ఏం ముఖం ఉన్నది? వాళ్ళు ఏం పని చేసిరని ఘట్కేసర్కు వాళ్ళు ఓటు అడిగే హక్కే లేదు. వాళ్ళకు ఒక్క పని చేయలేదు. వాళ్ళు 4 నెలల ప్రభుత్వం ఇక్కడ వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం. ఏం చేసిరండి? ఓ నీళ్ళు ఇచ్చిరా? మా కేసీఆర్ బంగారం వల్ల నీళ్ళు ఇస్తుంటే ఆయన నీళ్ళు బంద్ అయినాయి. బంగారం వల్ల కరెంట్ ఇస్తా అంటే కరెంట్ బంద్ అయింది. మంచి కేసీఆర్ కిట్ ఇస్తా అంటే అది బంద్ అయిపోయింది. మళ్ళీ 13,000 12,000 బిడ్డ పుడితే కొడుకు పుడితే ఇస్తా అంటే అవి బంద్ అయినాయి. వీళ్ళు వచ్చినందుకు అన్ని బంద్లు అవుతున్నాయి. మాయ మాటలు చెప్పారు, 2,000కు 4,000 ఇస్తాన్నారు. ఇదంతా మాటలు చెప్పి మోసపూరిత మాటలు చెప్పి వచ్చిర్రు. ప్రజలు గుర్తుపట్టిర్రు. ఇంత పెద్ద యాతన. కొందరు లీడర్లు పోయిర్రు, పోయినా మాకేం ఫరక్ పడలేదు, అంతకంటే పెద్ద ఆదరణ వస్తుంది. కొత్త లీడర్లను తయారు చేస్తున్నాం మేము. కాబట్టి లీడర్లు పోయినంత సేపట్లో వాళ్ళకి ఏం కాలేదు. పెద్ద ఎత్తున వాళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున డబ్బులు పంచుదామని చూస్తున్నారు. పంచితే మా చెల్లెళ్ళకి అక్కలకు కూడా చెప్పిన మంచిగా పైసలు తీసుకొని ఓటు మాత్రం కారు గుర్తుకు వేయమని చెప్పిన. ఎందుకంటే వాళ్ళు గెలిచేది లేదు, పోయేది లేదు. కాంగ్రెస్ బీజేపీ రెండు కూడా దొందు దొందే జాతీయ పార్టీలు ఘోరంగా ఓడిపోతున్నాయి. జై తెలంగాణ, జై కేసీఆర్,
జై మల్లన్న.